ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉపశమ ప్రకరణము 371వ భాగం. మనస్సు అనేది ఎలా బలపడుతుందో చెప్తున్నారు మహర్షి. రామా, అనాత్మభావాలను చింతించే కొద్దీ మనసు బలపడుతుంది. అనాత్మ అంటే ఏంటి? అనాత్మ అంటే ఏంటి? ఆత్మకు అన్యంగా ఉన్నదంతా అనాత్మే. ఆత్మ లోపల ఉన్నటువంటి ఎరుక, జ్ఞానం అది ఏదైతే ఉందో ఆ జ్ఞానానికి భిన్నమైనటువంటి ఆలోచనల దగ్గర నుండి, మనసు దగ్గర నుండి, ఇంద్రియాలు, ప్రాణము, దేహము, కనిపించే ఈ ప్రపంచము అంతా అనాత్మే. వీటన్నింటికీ సంబంధించిన ఏ ఒక్క ఆలోచన అయినా సరే ఈ మనసుని బలాన్ని చేకూరుస్తూ ఉంటుందట. మనసుకి ఈ అనాత్మ విషయాలను గురించి చింతిస్తూ ఉంచే కొద్దీ మనసు బలపడుతుందట. ఈ మనసుకి ఆహారం ఏది అంటే నామ రూపాత్మకమైనటువంటి క్రియాత్మకమైనటువంటి ఈ జగత్తుకు, దేహానికి సంబంధించిన ఆలోచనలే. ఆలోచనలే మనసుకు ఫుడ్ అంట. బ్రేక్ఫాస్టు, మధ్యాహ్నం లంచ్, డిన్నర్ ఏంటంటే ఆలోచనలే అన్నమాట. ఇది నాది, ఇది నాది కాదు, ఇది నాకు కావాలి, ఇది నాకు వద్దు అనుకునే కొద్దీ, అంటే మమత్వాన్ని పెరిగే కొద్దీ మనసు బాగా బలం పుంజుకుంటుందట. ఇంకా వరుసగా మనసుకు ఏ విధమైనటువంటి ఎటువంటి బలం విషయాలు బలాన్ని చేకూరుస్తాయో వరుసగా చెప్తున్నారు మహర్షుల వారు. ఇంకా చెప్తున్నారు, వ్యాధులు వచ్చినప్పుడు, శారీరక వ్యాధి, మానసిక వ్యాధి, వ్యాధులు వచ్చినప్పుడు, ఇంకా సంసారం మీద విశ్వాసం. సంసారం అంటే ఏంది? ప్రపంచం. సంసారం అంటే ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఏంటి సంసారం అంటే? సుఖ దుఃఖాలతోనూ జరామరణాలతో కూడింది, అవిద్య నుంచి పుట్టేది, కర్మల వల్ల పెరిగేది ఏదైతే ఉందో దాన్ని సంసారం అంటాం. ఈ సంసారానికి సంబంధించినటువంటి ఆలోచనలతో, దాని మీద ఉన్న నమ్మకము, విశ్వాసంతో కూడాను మనస్సు బాగా బలిష్టం అవుతుందట. ఇంకా మనసులో ఉన్నటువంటి దురాశలు, ఆశ, భోగాలను అనుభవించాలన్నటువంటి ఆ యొక్క భోగాభిలాష, విషయాలలో నిమగ్నమవ్వడం, వీటన్నిటి వలన చిత్తం బలపడుతుందట.
చెప్తున్నాడు rama, చిత్తం అనేటువంటి వృషవృక్షం శరీరం అనేటువంటి తుచ్చమైనటువంటి గుంట అంటే ఇది. ఈ శరీరం అనేది ఒక తుచ్చమైనటువంటి గుంట అయితే ఆ తుచ్చమైనటువంటి, ఆ చెడ్డదైనటువంటి బురదతో కూడినటువంటి మడుగు అడుసుతో కూడినటువంటి ఆ యొక్క గుంటలో ఈ మనస్సు అనేటువంటి చెట్టు మొలిచి చాలా కాలం నుంచి బాగా చేవదీరుందంట, బాగా బలిష్టంగా ఉందంట ఈ మనసు. దీనికి చిగుళ్ళు ఏవి అంటే చింతలు, ఆలోచనలు, జరామరణము మొదలైనటువంటి వ్యాధులు మొదలైనవన్నీ దీనికి బట్టి ఫలాలు. అర్థమైందా? దీంట్లో వికసించిన పూలు ఉన్నాయి కదా, అవేవి అంటే భోగాలేనట. శాఖలు చూద్దామా అంటే అవి ఆశలే శాఖలట, ఆ వికల్పాలే ఆకులట, అంటే ఆలోచనలే. కొండలాగా పెరిగి బాగా పెద్దగా పెరిగుందయ్యా ఈ విషవృక్షము, దీన్ని నువ్వు విచారణ అనేటువంటి రంపంతో తెగ నరకవయ్యా అంటున్నాడు వశిష్ఠ మహర్షి. దాన్ని ఆ రంపం పెట్టి కోసిపడాయి, ఇటువంటి వృషవృక్షాన్ని బతకనీయకు అంటున్నాడు. ఇప్పుడు ఇంకా తమాషాగా వశిష్ఠ మహర్షి ఈ మనసుని జంతువులతో పోలుస్తున్నాడు. ఇది చాలా అద్భుతంగా యోగ వాసిష్టం విశిష్టమైన గ్రంథం. తత్వం ఉంటుంది, కథలుంటాయి, ఆఖ్యానాలుంటాయి, ఉపమానాలుంటాయి, అక్కడక్కడ అద్భుతమైనటువంటి ప్రయోగాలన్నీ కలబోత యోగ వాసిష్టం. ఇక్కడ చెప్తున్నాడు, రకరకాల జంతువులతో పోల్చి చెప్తున్నాడు. విందాం, ఆనందిద్దాం అవన్నీ ఒక్కసారి చెప్పుకొని. చాలా ఇలాంటివన్నీ చెప్పుకోవడానికి అవకాశాలు ఎక్కడా ఉండవు. ఇప్పుడు ప్రవచనాలు మహాత్ములు ప్రవచనం చేస్తారు, గొప్ప గొప్ప మహాత్ములందరూ కూడా యోగ వాసిష్టాన్ని ప్రవచనం చేస్తారు, మనం మీరందరూ కూడా వింటుంటారు. కానీ ఆ మహాత్ములు చేసే ప్రవచనాలు అన్నింటిలో ఇవన్నీ కవర్ కావు. మరి వాల్మీకి మహర్షి రచించినవి అలాగ ఉండిపోతే ఎలా గ్రంథంలో? కాబట్టి మనం చర్చించుకుందాం, పోయేదేముంది, కొంచెం సమయం తప్ప. కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నాడు మహర్షి, ఈ మనసుని అనేక జంతువులతో పోల్చి చూపుతున్నాడు. తమాషాగా ఉంటుంది ఈ పోలిక, చూద్దాం. ఏమంటున్నాడు, మనస్సు అనేది ఒక గజం అంట. గజం అంటే ఏనుగు. ఎట్టా ఉంది ఏనుగు అంటే మామూలు ఏనుగు కాదు, మదం పట్టుందనమాట, మదించుందనమాట. అది ఎక్కడ చరిస్తుందంటే ఈ సంసారం అనేటువంటి కొండ మీద అది అక్కడ పైన ఎక్కి కూర్చొని ఉందంట. ఆ సంసారం అనే కొండ పైనెక్కి ఆ యొక్క కొండ మీద కూర్చొని ఉందట ఈ మదగజం. పాపము అయితే దీనికి విశ్రాంతి, అలా అలాగా విశ్రాంతి కూర్చుందాం అనేటువంటి ఛాన్స్ లేదు దీనికి. ఎప్పుడు కోపంతో భీకరంగా ఉందట.
కాబట్టి భీకరంగా ఉన్నటువంటి ఆ మదగజం శరీరం అనేటువంటి భీకరమైనటువంటి అరణ్యంలో ఉంది అంటున్నాడు ఇక్కడ. ఏనుగుతో పోలుస్తున్నాడు మహర్షి. ఇట్లాంటి ఏనుగును ఏం చేయాలా? తీక్షణమైనటువంటి బుద్ధి అనే సింహం యొక్క గోళ్లతో చీల్చి చెండాడమన్నాడు. చూడండి, జంతువుకు మళ్ళీ జంతువే పోటీ పెట్టారు. ఒక సింహం ఉందంట. ఏం సింహం అది? మనలో ఉంది అది బుద్ధి. బుద్ధి సింహంలాగా ఉంది. ఈ సింహం తన గోళ్లతో ఏమంటే ఆ మదించినటువంటి మనస్సు అనే ఏనుగును చీల్చి చెండాలంట. అంటే ఏంటి? మనస్సు పరిపరి విధాల అటు ఇటు ఇటు పరిగెత్తేటువంటి మనస్సుని అది తినాలి, ఇది చూడాలి, దీన్ని స్పృశించాలి, దీన్ని వాసన చూడాలి, దీన్ని అనేటువంటి ఆ ఇంద్రియాల ద్వారా పరిగెత్తే పరిగెత్తే మనస్సుని బుద్ధితో చెప్పు దెబ్బ కొట్టు అంటున్నాడు ఇక్కడ. బుద్ధితో ఏయ్ చావు కొట్టి చెవులు మోయి, ఏ కూర్చో, చూసావు, తిన్నావు, ఎంతకాలం తిన్నావు, ఇప్పటి వరకు నీ జీవితం అంతా తిని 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 అయింది, ఎన్ని కిలోలు జిలేబీలు తిన్నావు, ఎన్ని గ్యాలన్లు ఫ్రూట్ జ్యూసులు తాగావు, చాలు ఇంకా ఆగు అని ఈ బుద్ధి ఏం చేయాలంటే మనసును కంట్రోల్ చేయాలి. అది ఇక్కడ ఉన్నటువంటి సందేశం అన్నమాట. కాబట్టి తీక్షణమైనటువంటి బుద్ధి ఎలా ఉండాలి? అది సింహం లాంటి బుద్ధి. ఆ సింహానికి గోళ్ళు ఎలా ఉన్నాయంటే చాలా షార్ప్గా ఉన్నాయి. ఆ గోళ్లతో దీని బుద్ధిని, ఏనుగుని, మదించిన ఏనుగుని చీల్చి చెండాడాలి అన్నమాట. ఏనుగు అయిపోయింది. ఇప్పుడు వశిష్ఠ మహర్షి ఆ శ్మశానంలో కాకితో పోలుస్తున్నాడు అనమాట. ఇప్పుడు ఈ చిత్తం అనేటువంటి కాకి ఎక్కడుంది? శ్మశానము మొదలైనటువంటి చెడు ప్రదేశాల్లో అలాగా తిరుగుతూ దుర్మార్గ ఆడు ఏముంటే దాన్ని చీల్చడము, దాన్ని అన్నింట్లో అశుద్ధాల్లో పెట్టి దుర్మార్గాలు చేయడానికి అలవాటు పడిపోయిందయ్యా ఈ మనసు. ఈ మనసు అనే కాకి చెడు చెడు ప్రదేశాల్లో తిరుగుతుంది. చెడు చెడు ప్రదేశాలంటే ఏంది? అనాత్మ ప్రదేశాలు, ఆత్మకు భిన్నమైనటువంటి అనాత్మ ప్రదేశాల్లో దేనిలో ఉండకూడదో దాని వైపు పరిగిస్తూ ఉంది కాకి. ఏవైతే ఆ నిషిద్ధాలో వాటి వైపు పరిగిస్తోంది, అధోముఖంగా పయనిస్తోంది. ఎంతసేపు ఇంద్రియాలు, ఇంద్రియార్థాలు, విషయాల వైపు అధోముఖంగా పరిగెత్తుతోంది కాకి. కాబట్టి దాన్ని ఏం చేయాలా? ఎట్టుంది? దానికి కర్కశమైన ముక్కు ఉందంట, స్వార్థం అనే ఒకే కన్ను ఉందంట దానికి. ఆ కాకిని వర్ణన చూడండి ఎలా ఉందో. ఆ కాకికి ఒకే ఒంటి కంటి కాకట ఇది. దాని ముక్కు ఎలా ఉందంటే చాలా కర్కశంగా ఉందటమాట. ఆ నల్లని కాకిని ఎక్కడుంది ఇది? వేడవాలుందంటే ఇది ఎప్పుడు శ్మశానాలు అట్టాటి దగ్గర తిరుగుతూ ఉంటుంది. నిషిద్ధమైనటువంటి విషయాల మీద ఈ తిరుగుతూ ఉంటుంది ఈ కాకి అనే మనస్సు. అది ఎక్కడిప్పుడు ఉంది? ఆత్మవృక్షంపై వాలి ఉందన్నమాట. మన యొక్క ఆత్మపై వాలి ఏం చేస్తుంది? ఇది కర్ణ కఠోరంగా క్యావ్ క్యావ్ కావ్ కావ్ అనే అరుస్తూ ఉందన్నమాట.
కాబట్టి దీన్ని, ఈ దోషాన్ని నివారించడం కోసం ఈ శరీరం అనేటువంటి గూటి నుంచి దాన్ని దూరంగా తరింపారే. ఈ శరీరం అనే గూట్లో ఆత్మ మీద నిలబడి ఆ కా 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 అంటూ ధ్వని చేస్తున్నది ఇది, దీన్ని నెట్టే అంటున్నాడు. ఇక పిశాచంతో పోలుస్తున్నాడు. జంతువుల విషయం చెప్తూ మధ్యలో పిశాచాలకు వచ్చాడు. చిత్తం అనేది ఒక పిశాచమట. దీనికి ఒక అసిస్టెంట్ ఉందట, అది తృష్ణ అనేటువంటి అసిస్టెంట్. రెండు పిశాచాలు కలిసి అజ్ఞానం అనేటువంటి మర్రి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నాయట. ఇటువంటి ఈ రెండు పిశాచాలని, తృష్ణ అదేవిధంగా చిత్తం, ఈ రెండు పిశాచాలని వివేకం వైరాగ్యం అనే మంత్రంతో, పిశాచాలను దెబ్బలతో కొడితే కుదరదు కదా, మంత్రాలు వేసి దాన్ని కంట్రోల్ చేయాలి. కాబట్టి వివేకం వైరాగ్యం అనే మంత్రాలని బాగా పఠించి ఈ పిశాచాలని తరిమివేయి రామా. మళ్ళీ జంతువులకు వచ్చేశారు. ఈ మనసు అనేది ఒక పెద్ద పాము, దీనికి రెండు పెద్ద కూరలు ఉన్నాయట. దీంట్లో చింత అనేటువంటి విషం ఉందట. బుసలు కుడుతూ ఉందంట. ఇది ఎలా ఉంది, బుసలు కొడుతూ తిరుగుతూ ఉందట. ఇప్పటికీ ఈ మనసు అనే పాము ఎంతో మందిని కాటు వేసి చంపిందయ్యా. ఎక్కడుంది ఇది అంటే హృదయంలో అనేటువంటి చెట్టు తొర్రలో దాక్కునుంది. హృదయం అనే చెట్టు త్వరలో దాక్కునుంది. అది దాక్కున్నటువంటి మహాసర్పాన్ని గరుడ మంత్రంతో నశింపజేయి. ఎటా చిత్రూపమని చైతన్య రూపమైనటువంటి గరుడ మంత్రాన్ని వేసి దాన్ని చౌకబట్టి లాగి బయటికి పడేవయ్యా అంటున్నాడు. పామైపోయింది, గద్దకొస్తున్నారు. ఈ చిత్తమనే గద్ద అట్లా దిక్కు దిక్కులా ఆ దిక్కు ఈ దిక్కు తిరిగి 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 శోకము భయము అనేటువంటి కాకులు వెంటబడ్డాయట ఈ డేగని. ఆ వెంటబడి పొడిచి పొడిచి పెట్టాయట. శోకము భయము అనేటువంటి కాకులు ఈ గద్దను వెంటబడి పొడిచి పొడిచి పెట్టాయట ఈ చిత్తాన్ని, ఈ చిత్తం అనే గద్దని. అలసిపోయి ఉండాది, ఇంక ఏం లాభం లేదు, ఇంకా సప్పుగా పడిపోయిందనమాట. ఆ దేహం అనే వృక్షంపై పడిపోయింది, ఎగరలేక పడిపోయిందనమాట. కాబట్టి ఈ గద్దను నువ్వు దాన్ని ఎప్పుడైతే ఆ ఎగిరిపోయేటట్టు చేయగలవో అప్పుడే నీకు జయం సిద్ధిస్తుందయ్యా రామచంద్ర. ఇక కోతికి విషయానికి వస్తున్నాడు. రామా, నీ మనసు అనే కోతి చంచలం, నీ రాముడుగా మన మనసులు ఇవి, రాముడు నిమిత్తం, శ్రీరాముల వారు నిమిత్త మాత్రంగా వశిష్ఠ మహర్షి మనకు చెప్తుంది. మనసు అనే కోతి ఎట్టుందంటే చాలా చంచలమైంది ఇది, వ్యాకులమైంది ఇది, వ్యాకులంగా చంచలంతో ఉంది. ఇదేం చేస్తుంది కోతి? ఒక జన్మ ఒక భూమి, ఇంకో జన్మ ఇంకో భూమి అనుకోండి. ఒక జన్మ నుండి మరొక జన్మకి, ఒక భూమి నుండి మరో భూమికి, పాటు ఇటు ఒక జన్మ నుండి మరో జన్మకి, మళ్ళీ మరో ఆ జన్మ నుండి మళ్ళీ ఇంకో జన్మకి, ఈ విధంగా పోతూ ఉందయ్యా.
ఈ శరీరం అనేటువంటి వృక్షంపై నివసించేటువంటి ఈ కోతిని నువ్వు బంధించాలా? ఎట్టయినా బంధిస్తే గానీ నీకు ఆత్మసిద్ధి కలగదు అంటున్నాడు. ఇక మళ్ళీ ఒక్కరవ డైవర్షన్ వస్తున్నాడు మేఘం విషయానికి. రామా, చిత్తం అనేటువంటి ఒక మేఘం, చిత్తం అనేటువంటి మేఘం ఏం చేస్తుంది? బాగా పండి ఏపుగా పంటకొచ్చి చేతికి ఇంక రాత్రికి రేపో మాపో కోసి హార్వెస్ట్ చేస్తాము అనుకున్నటువంటి ఆ పంటలన్నీ నాశనం చేసి వస్తుందయ్యా ఇది. కాబట్టి దీన్ని సంకల్పాభావం అంటే ఎటువంటి ఆలోచనలు లేకుండా ఉండడం అన్నమాట సంకల్పాభావం. అటువంటి మంత్రాన్ని వేసి దీన్ని లోబరుచుకోవయ్యా. రామా చెప్తున్నా చూడు, ఈ చిత్తం అనేటువంటి ఇది బాగా బలపడిపోయింది. పాశం ఎట్లా ఉందంటే, చిత్తం అనేటువంటి పెద్ద తాడు అనుకుందాం, లట్టు మోకులు ఉంటాయి కదా పెయింటర్సు పైకి ఎక్కేదానికి వేస్తారే, అట్లా ఆ విధంగా బలపడిపోయిందనమాట. ఆ ఎక్కడానికి, ఆ మిద్దె మీద ఎక్కడానికి వాడుతుంటారు పెయింటర్, అట్లా బలపడిపోయిందనమాట. ఇది దేంతో బలపడిందంటే కర్మలతో బాగా దృఢమైపోయింది. అది ఊరికే మంత్రాలు మాయలు చేస్తే కూడా కుదరదు. నేను ఇప్పుడేమో చెప్పా, నేను ఏదో ఆ పిశాచక మంత్రమేయి లేకుంటే ఆ వర్షానికి మంత్రమే అంటున్నా, మంత్రాలతో కుదరదు. చింతకాయలు రాలవు ఇక్కడ. ఇది మంత్రాలతో పోదు, అగ్నితో దహించబడదు. కేవలం ఒక మహాశస్త్రం ఉంది. మా ఏదో అర్జునుడి దగ్గర కర్ణుడి దగ్గర ఉన్నట్టు మంచి గొప్ప అస్త్రం ఉంది. ఏంటదంటే అసంకల్పం, ఆలోచనలు చేయను నేను, అమనస్కం చేసుకోవడం, ఆలోచన లేని స్థితి, అసంకల్పం అనేటువంటి ఆ యొక్క అది మాత్రం మహా అస్త్రం, అది శస్త్రం అది. దాన్ని వాడితే కానీ ఈ మనసును నువ్వు కంట్రోల్ చేయలేవు. కాబట్టి మళ్ళీ వస్తున్నాడు కొండ చిలువకి. రామా, ఈ మనసు అనేటువంటి భయంకరమైనటువంటి కొండ చిలువ ఉందయ్యా, ఇది అలాగా పడుకునుండి ఆ వచ్చే బాటసారులు, దారిలో వచ్చే బాటసారులందరినీ మింగి పడేస్తోంది. ఎక్కడుంది ఇది? దేహం అనే గుహలో దాగి ఉన్నటువంటి ఈ కొండ చిలువని నువ్వేం చేస్తావు? వైరాగ్యం అనేటువంటి మంట పెట్టేసి దాన్ని చంపేయి. నేను చెప్తున్నా వినవయ్యా, నీకు ఒక ఉపాయం. ఒక అస్త్రంతో మరొక అస్త్రాన్ని చేదురు, ఆగ్నేయ అస్త్రాన్ని వారుణాస్త్రంతోనూ, వారుణాస్త్రాన్ని ఆగ్నేయాస్త్రంతోనూ ఎలాగైతే మనము భేదిస్తామో అలాగా శుద్ధ చిత్తంతో సత్వ రజోగుణాలతో కూడినటువంటి సత్వంతో కూడినటువంటి శుద్ధ చిత్తంతో నువ్వు దేన్ని, ఈ మలిన చిత్తాన్ని నువ్వు శమింపజేయి, చిత్తాన్ని శమింపజేయి. అంటే ఇక్కడ మనసును మనసుతోనే నశింపజేయి అంటుంటాడు స్వామి మహర్షి. మనకి ప్రతిసారి ఎన్నోసార్లు విన్నా, మనసుని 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 మనసుతోనే మనసుతోనే నువ్వు మట్టు పెట్టవయ్యా అంటాడు. ఎలా మనసుతో? నిర్వికల్పమైన మనసుతో సవికల్పమైనటువంటి మనసును మట్టు పెట్టమంటాడు. సాక్షీభూతంగా మనసులో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి సాక్షీభూతంగా చూసేది ఉంటుంది, ఇంకోటి ఆలోచనలు చేసేటువంటి భాగం ఉంటుంది అనమాట. ఈ సాక్షీభూతంగా ఉండేటువంటి నిర్వికల్పమైనటువంటి మనసుతో ఆలోచనలు జరిగేటువంటి సవికల్పమైన మనసుని మట్టుబెట్టు అన్నది ఇక్కడ చెప్తున్నటువంటి బోధ అన్నమాట. కాబట్టి నువ్వు ఆ విధంగా చేస్తే తత్వజ్ఞానంతో మనసును బాగా నిర్మలం చేసి ఈ సమస్త జగత్తును నువ్వు తృణం కంటే తుచ్చంగా భావిస్తావయ్యా. అప్పుడు ఎప్పుడు ఈ విధమైనటువంటి మనసును కనుక నువ్వు కంట్రోల్ చేసుకున్నట్లయితే నువ్వు జగత్తంతా కూడా నువ్వు ఒక తృణప్రాయంగా నువ్వు చూస్తావు. సంసారాన్ని నువ్వు తరించగలవు సులభంగా. కాబట్టి ఇది నా బోధ అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపు ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణం.